హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి రైతు సోదరులకి. అలాగే దొండ మొక్క ఎవరైనా ఎక్కడికైనా పట్టుకెళ్ళి అమ్ముకునే సోదరులకు కూడా నమస్కారం అండి. నా పేరు వట్టూరి శ్రీనివాసు. నేను ఈ దొండపాదు ఆ రావులపాలెం మండలం ఎదిరేశ్వరంలో పెట్టానండి. ఇప్పటికి రెండు నెలలు అవుతుందండి పెట్టి. ఇది మూలస్థాన అగ్రహారం అంటే కోనసీమ జిల్లా ఆలమూరు మండలం మూలస్థాన అగ్రహారం జి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నర్సరీ నుంచి తెచ్చానండి. ఆయన వ్యవసాయం చేసుకుంటూ ఈ దొండ విత్తనం అమ్ముతుంటారు. నమ్మకమైన విత్తనం నమ్మకంగా ఇస్తారండి. ఆయన అన్నట్టుగానే ఉన్నది. నేను ఎంతోమందిని చూశాను కానండి, ఇంత నమ్మకమైన విత్తనం ఇచ్చిన వాళ్ళని కరెక్ట్గా అన్న టైంకి కాపు ఎత్తుకుంటుందని ఇచ్చిన వాడిని అతనే చూశాను. ఆయన విత్తన శుద్ధి కూడా చేసి ఆయన కవర్లో ప్యాకింగ్ చేసి మనకి ఇస్తున్నారండి. మనకు ఆర్డర్ ప్రకారంగా ఇస్తున్నారు, మనం వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఇదైతే నా పోద అయితే వచ్చేసి చూడండి, ఇది బెంగాల్ అండి. కరెక్ట్గా ఈ రోజుకి రెండు నెలలు అవుతుందండి పోద పెట్టి. ఇది బెంగాలీ. అలాగే నేను ఏం చేశానంటే ఒక వరుస బెంగాలీ, ఒక వరుస గుజరాత్ పెట్టానండి. ఇదైతే బెంగాలీ. మీకు ఇప్పుడు నేను గుజరాత్ చూపిస్తాను, ఇటు రండి. ఇదిగో చూడండి, ఇదేమో గుజరాత్ ఒరిజినల్ అండి. ఇదైతే బెంగాలీ ఒరిజినల్. అలాగే ఆయన దగ్గర దేశవాళీ కూడా ఉందండి ఇత్తనం. ఆయన ఫోన్ నెంబర్ వచ్చేసి మీకు నేను చెప్తాను, నోట్ చేసుకోండి. అంటే ఎవరికైనా కావాలంటే నమ్మకంగా తీసుకోవడం కోసం చెప్తున్నాను రైతుగా నేను. అంటే నేను వ్యవసాయం చేస్తున్నాను కాబట్టి ఆయన అన్నట్టుగానే కరెక్ట్గా రెండు నెలలకు నేను ఇంత కాపులో పెట్టానండి చేను. ఆయన ఫోన్ నెంబర్ వచ్చేసి nine three eight one three four zero four double five అండి. ఆయన పేరు G Subramanyam. అలాగే ఇంకా మిగతా పందిరంతా కూడా చూద్దాం. ఎకరం చేను అయితే పెట్టినండి ఇప్పుడు చూడండి ఒకసారి. మొత్తం అటు వద్దు, ఈ కాయలు ఓకే, అలా తిప్పి మాట్లాడేసి. ఓకే, thanks thanks అండి. హాయ్ అండి.